Hi friends, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ శరీరంలో ఏర్పడేటువంటి కణుతులు. ఈ కణితులు రెండు రకాలుగా మనం చెప్పుకుందాం. ముందుగా మణికట్టు భాగంలో ఏర్పడేటువంటి కణితి గురించి చెప్పుకుందాం. మణికట్టు భాగంలో అంటే రిస్ట్, ఈ రిస్ట్ భాగంలో ఏర్పడేటువంటి కణితిని గ్యాంగ్లియాన్ అని అంటాము. సో ఇక్కడ ఏంటంటే ఈ భాగంలో, మణికట్టు భాగంలో ఈ ఒక ఈ చిన్న చిన్న నా నరాల్లాగా ఉంటాయన్నమాట, నాడులు. అవి పట్టి ఉంచేటువంటి ఎముక ఉంటుంది. ఆ ఎముకను పట్టేటువంటి భాగంలో చిన్నపాటి ఇన్ఫెక్షన్కి గురయ్యి, అది ఇన్ఫ్లమేషన్ సైన్ అంటాం దాన్ని. సో అది వాపుకు గురై ఆ కణితి విపరీతంగా నొప్పికి మారుతూ వస్తుంది. ముఖ్యంగా ఎక్కువగా రాసేటువంటి వ్యక్తులు, టైప్ రైటింగ్ చేసేటువంటి వ్యక్తులు, డ్రైవింగ్ అధికంగా చేసేటువంటి వ్యక్తులకు ఈ ఈ రిస్ట్ భాగం దగ్గర కణితి ఏర్పడుతుంది. దాన్ని గ్యాంగ్లియాన్ అని అంటాము. సో ఇది ఇలా బెండ్ చేసామనుకోండి, నొప్పి విపరీతం, ఒక్కోసారి నైట్ విపరీతంగా నొప్పి వస్తుంటుంది. అలాంటి వాటికి మనం తొందరపడి కంగారు పడి మనం సర్జరీ చేయించాల్సిన అవసరం లేదు. వీటికి హోమియోపతిలో వంద శాతము తగ్గుతుంది. వంద శాతము మణికట్టులో ఏర్పడేటువంటి నొప్పులు హోమియోపతిలో తగ్గుతాయి. సో రెగ్యులర్గా మెడిసిన్ వాడుకుంటే సరిపోతుంది. ఇక శరీరంలో వేరే భాగాలు, మెడ భాగం కానివ్వండి, భుజాలు కానివ్వండి, ఛాతీ భాగము, తొడ భాగము, ఇక్కడ ఇంకో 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 భాగాల్లో ఈ కణితులు ఏర్పడుతుంటే వాటిని కొవ్వు కణితులు అంటాము. ఈ కొవ్వు కణితుల్ని మెడికల్గా చెప్పుకోవాలంటే లైపోమా అంటాము. అయితే ఇవేంటి, ఒక అబ్నార్మల్గా, పర్పస్లెస్గా, కారణం ఏంటో తెలియకుండా అన్నెసరిగా శరీరంలో ఈ కణితులు పెరుగుతూ వస్తాయి. ఈ కణితులు ప్రమాదరహిత కణితులు, అంటే ఎలాంటి ఇబ్బంది లేదు వీటితో. కానీ రోజు రోజుకు కణితి పెరుగుతూ వస్తుంది అంటే మాత్రము అది ఇబ్బంది కలిగేది. అంతవరకే ఉందండి శరీరంలో, ఏడాది క్రితం అంతే ఉంది, రెండేళ్ల క్రితం అంతే ఉంది, ఇప్పుడు ఏం పెరగట్లేదు అంటే పర్వాలేదు. పెరుగుతూ వస్తుందంటే మాత్రం దాన్ని సర్జరీ చేసి తీసేయాలి అని చాలామంది అభిప్రాయం. కానీ హోమియోపతి మందులు వాడుకుంటే సర్జరీ అనేది అక్కర్లేకుండా మనం తగ్గించుకోవచ్చు. ఇక్కడ ఏంటి, ఈ లైపోమాస్ ముఖ్యంగా మెడ చుట్టూరా, నడు చుట్టూరా లింఫ్ నోడ్స్ అని ఉంటాయి, నాళాలు, రక్తనాళాల టైప్ నాళాలు అనుకుందాం. ఆ నాళాల గుండా ఈ కణితి అనేది ఏర్పడుతూ వస్తుంది. అది పడుకున్నప్పుడు నొప్పి కలుగుతుంది, లేస్తున్నప్పుడు, ఏదైనా వస్తువు పట్టుకున్నప్పుడు కూడా నొప్పి కలుగుతుంది. అంటే అది కొంచెం ఇబ్బందికరమైన, ప్రమాదకరమైనటువంటి కణితి. ఇప్పుడు ప్రమాదం లేనిది, ప్రమాదం ఉన్నది అనేది ఎలా తెలుసుకోవాలంటే, కణితి అసలు రోజు రోజుకి సైజ్ పెరగట్లేదంటే ఇబ్బంది లేదు, సైజ్ పెరుగుతూ వస్తుందంటే ఇబ్బంది ఉంది. నొప్పి సైజ్ పెరగడమే కాకుండా నొప్పి రెగ్యులర్గా లేదు అంటే ప్రమాదం లేదు, నొప్పి ఉంది అంటే ప్రమాదం ఉంది. అండ్ మల్టిపుల్ వస్తున్నాయంటే అది ప్రమాదకరం, ఒకటో రెండో ఉన్నాయంటే అదేం ప్రమాదకరం కానిది. ఈ వ్యత్యాసాన్ని మనం కొంత గమనించుకోవాలి. ఇప్పుడు మనకు ఆసనం దగ్గర ఏర్పడింది అనుకోండి, కాళ్ళ పైన ఏర్పడింది అనుకోండి, కూర్చోవడానికి కూడా ఇబ్బంది. ఒక కుర్చీ పైన కూర్చుంటే కూడా విపరీతంగా కాళ్ళు లాగేస్తాయి, తొడ భాగంలో విపరీతమైనటువంటి నొప్పి ఉంటుంది. ఇవి లైపోమా తాలూకు కణితులు. ఒక్కోసారి ఈ కణితులు తల భాగంలో, కనుబొమ్మల భాగంలో కూడా ఇంత కణితులు, ఒక బఠానీ గింజ సైజుతో మొదలుకొని పెద్ద నిమ్మపండు సైజుకి కూడా ఈ కణితులు పెరుగుతూ వస్తాయి. అలా ఈ కణితులు చాలా ఇబ్బందికరంగా మారుతుంటాయి. కొన్నిసార్లు కొందరు సర్జరీ చేయించుకుంటే బయాప్సీ మాత్రం ఖచ్చితంగా చేయించుకోవాలి. అది అందులో ఏమైనా Cancer తాలూకు కణజాలం ఉందా లేదా నార్మల్ కణితే అని తెలుసుకోవాలి. అలా చేసుకుంటే రెగ్యులర్గా మందులు వాడుకుంటే కూడా ఈ ప్రాబ్లం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇక హోమియోపతిలో ఈ కండిషన్కి చాలా మంచి మందులు ఉంటాయండి. వీటికి అల్ట్రామాలిక్యులర్ డైల్యూషన్ థెరపీ ద్వారా రెగ్యులర్గా మెడిసిన్స్ రోబోటిక్ పిల్స్ మార్గంలో ఇస్తాము. అలా రెగ్యులర్గా వాడుకోవడం మూలంగా ఏంటి, ఈ సమస్య శాశ్వతంగా తగ్గుతుంది, సర్జరీ వరకు వెళ్లకుండా కాపాడుకోవచ్చు. అండ్ వీటికి హోమియోపతిలో చాలా మంచి మందులు ఉంటాయి. ఇప్పుడు తుజా లాంటి మొక్కలు ఉంటాయి, మన ఇంట్లో పెంచుకుంటాం. ఒక అలంకార ప్రాయంగా పెంచు పెంచుకునేటువంటి ఒక మొక్క తుజా అంటాము, టీహెచ్యుజేఏ తుజా అనే మొక్క. ఈ మొక్క యొక్క రసము ఎక్స్ట్రాక్ట్ రెగ్యులర్గా కొంత మోతాదు మెడిసిన్ తీసుకుంటే కూడా ఈ కణితులు కరుగుతాయి. అయితే ఇవన్నీ కూడా ఒక డాక్టర్ గారి పర్యవేక్షణలో జరగాలి. స్వతహాగా ఈ ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్క ఎక్కువగా తీసుకోవద్దండి, డాక్టర్ గారి పర్యవేక్షణలో తీసుకోండి. Because ఈ మొక్క నుంచి కూడా హోమియోపతి మందులు తయారవుతాయి. కాబట్టి రెగ్యులర్గా హోమియోపతి మందులు వాడుకుంటే ఈ గ్యాంగ్లియన్ సమస్య అయినా అలాగే లైపోమా సమస్య అయినా హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది, ఇక మళ్ళీ భవిష్యత్తులో రాదు. మీలో ఎవరికైనా ఇంకా డౌట్స్ ఉంది దీనికి సంబంధించి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇంకా మరిన్ని డీటెయిల్స్ అనేవి మీకు అందిస్తాను. ఓకే రైట్ వ్యూవర్స్, ఇది ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.